ఎవరు మంత్రులైనా అధికారులకు థ్రెట్ తప్పదా? అధికారులు అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ కన్సర్న్లో పనిచేస్తారు. కొంతమంది వాళ్ళ ఉద్యోగాలను కాపాడుకోవడానికో ఇంకో రకంగా ఖచ్చితంగా ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టే విషయంలో, ఇరకాటంలో పెట్టే విషయంలో వాళ్ళ మీద కేసులు పెట్టినా, వాళ్ళని అరెస్టులు చేసినా, ఏం జరిగినా కాకపోతే ఆ అధికారులు తర్వాత ఆ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా టార్గెట్ అవుతారు. ఇప్పుడు అదే జరగబోతుందా? హోంమంత్రిగా వంగలపూడి అనిత ఛార్జ్ తీసుకున్న వెంటనే విశాఖకు సంబంధించిన ఒక కమిషనర్, పోలీస్ కమిషనర్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది, ఆయన మీద బదిలీ వేటు వేయబోతున్నారనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆయన హయాంలోనే ఆ కమిషనర్ వైసీపీకి తొత్తుగా పనిచేశారు అంటూ మొదటి నుంచి కూడా టీడీపీ ఆరోపిస్తోంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆరోపించింది. ఇప్పుడు అనితే, వంగలపూడి అనితే విశాఖకు సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక మహిళ ఇప్పుడు ఎప్పుడైతే హోంమంత్రి అయ్యారో ఖచ్చితంగా ఆమె రేపొద్దున ఛార్జ్ తీసుకోగానే ఆ అధికారం మీద వేటు పడబోతుందనే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే వాళ్ళందరికీ ఒక టైం అయితే ఇచ్చారు, ఒక 15 రోజుల్లో మీరు అందరూ మారాలి అనేది ఆమె ముందు ఇచ్చిన వార్నింగ్ అదే. వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు లేదంటే ఇంకా వైసీపీ సానుభూతి పరులుగా ఉంటే మీకు మీరుగా మారండి, లేదంటే నేను యాక్షన్ తీసుకుంటాను. అదొక రకంగా డైరెక్ట్గా ఇచ్చినా ఇండైరెక్ట్గా ఇచ్చినా ఇప్పుడు ఫోకస్ మొత్తం అప్పట్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే అరెస్టులు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టారో, ఇప్పుడు అటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు థ్రెట్ తప్పదా అంటే తాజాగా ఛార్జ్ కాగానే మొత్తం అనిత యాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది మీద ఒక చర్చ నడుస్తుంది. వాళ్ళందరికీ ఖచ్చితంగా థ్రెట్ తప్పదనే సంకేతం కూడా కనిపిస్తూ ఉంది.